ఆ, హలో అండి. ఆ, నా పేరు నగేష్. నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని. ఆ, నేను ఒక టెన్ ఫిఫ్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. సో దానివల్లనో ఏమో నాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి. First started with neck pain. Neck pain నుంచి మెల్లగా హ్యాండ్స్ పెయిన్ వచ్చేసింది. తర్వాత మెల్లమెల్లగా నాకు ఆ, చేతిలో తిమ్మిర్లు, చేతులు బరువు ఎక్కడం ఇలా స్టార్ట్ అయింది. నేను నార్మల్ ప్రాబ్లం అనుకొని నేను నార్మల్ లోకల్ ఎంబీబీఎస్ వీళ్ళని చూశాను. They gave only pain killers. తర్వాత నేను సజెషన్ తోటి నేను న్యూరాలజిస్ట్ దగ్గర కూడా వెళ్ళాను. ఆ neurologist some nerve conduction study చేసి it's carpal tunnel syndrome అన్నారు. దానికి మెడికేషన్ రాశారు. నర్వ్కి సంబంధించి మెడిసిన్ యూజ్ చేశాను నేను. ఒక టూ మంత్స్ అయింది, త్రీ మంత్స్ అయింది. బట్ నాకేంటంటే డిఫరెన్స్ మెడిసిన్ వేసుకున్నప్పుడే కనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది మెడిసిన్, ఆ పెయిన్. సో ఇలా కాదనుకోని నేను, ప్లస్ ఆ మెడిసిన్ వల్ల నాకేంటంటే కాన్స్టిపేషన్, గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇలా కాదని చెప్పేసి నేను డిఫరెంట్ మెడికేషన్ ట్రై చేద్దామని చూశాను. సో అప్పుడు మాకు నేను మా కంపెనీలో పనిచేసే మా డైరెక్టర్ వాళ్ళ ఫ్రెండే ఈ KSAC హాస్పిటల్ డాక్టర్ గారు అన్నట్టు. సో తన ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక డాక్టర్ గారు డాక్టర్ గారు చూసి చూడగానే ఫస్ట్ నా వెన్నుపూసని చెక్ చేశారు. చెక్ చేసి first he identified that there is a disc problem. So neck and back disc bulge problems ఉన్నాయి అన్నారు. సో అప్పటిదాకా నాకు తెలియదు అసలు ఆ ప్రాబ్లం ఉందని ఉందని కూడా. నేను అప్పటి వరకు ఓన్లీ వర్క్ చేయడం వల్ల, ఈ యాంగిల్ వల్ల నర్వ్స్ స్ట్రెయిన్ అయిపోయి వస్తుందేమో అనుకున్నాను. దాని తర్వాత ఎక్స్రే తీశారు, ఎంఆర్ఐ తీశారు. ఎంఆర్ఐ తీసినప్పుడు దాంట్లో తెలిసింది, సో ఇక్కడ ఉండే స్పైన్ యొక్క డిస్క్ బల్జ్ అయ్యాయని, ఒకటి మిస్ప్లేస్ అయిందని. సో ఈ ఇదంతా స్కాన్లో, ఎక్స్రేలో తెలిసింది, ఎంఆర్ఐలో. సో అప్పుడు నాకు అర్థమైంది, ఓహో, okay, the problem is at the back side and నా సిట్టింగ్ పోస్చర్ కానీ వర్కింగ్ పోస్చర్ దానివల్ల ఇక్కడ ఎఫెక్ట్ అయిందని తెలిసింది. సో దాని తర్వాత డాక్టర్ గారు నాకు ఆయుర్వేదంలో మెడి మెడిసిన్స్ రాసి థెరపీ కూడా రాశారు అన్నట్టు. That is ఆ థెరపీ ఒక ఫోర్టీన్ డేస్ రాశారు. సో నాకు ఆ థెరపీ స్టార్ట్ చేసిన తర్వాత ఒక సెవెన్ డేస్కి నాకు రిజల్ట్స్ కనిపించాయి యాక్చువల్గా. Even they gave they did not give any pain killers. Pain killers వాళ్ళు ఏమి ఇవ్వలేదు. బట్ ఆ థెరపీలో వాళ్ళు చేసే ట్రాక్షన్ థెరపీ కానీ మసాజెస్ కానీ దానివల్ల ఏంటంటే నాకు వన్ వీక్లోనే నా తిమ్మిర్లు కానీ చేతులు నమ్నెస్ కానీ ఇవన్నీ తగ్గాయి. సో అప్పుడు నాకు అనిపించింది, ఓకే, సో ఆయుర్వేదంలో ఇలా మసాజ్ చేస్తే కూడా తగ్గుతుంది, మన నర్వస్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, డిస్క్ ప్రాబ్లం కూడా తగ్గుతుందని నాకు అప్పుడు అనిపించింది. నేను అప్పుడు లేట్ చేశానేమో అనుకున్నాను, సో ముందే వచ్చి ఉంటే బాగుండేది ఇక్కడికి అనిపించింది. సో అలా నేను ఫోర్టీన్ డేస్ ట్రీట్మెంట్ అయిపోయేసరికి చాలా వరకు, ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఈవెన్ నేను అలోపతి మెడిసిన్ వాడు యూజ్ చేసేటప్పుడు పెన్ను పట్టుకొని నేను ఒక పారాగ్రాఫ్ రాసేసరికి నాకు ఈ మొత్తం పెయిన్ వచ్చేది, ఇలా ఇలా మొత్తం ఇలా పెయిన్ వచ్చేది. అండ్ ఒక ల్యాప్టాప్ పట్టుకొని నేను ఒక మీటింగ్ రూమ్కి వెళ్ళడానికి కూడా ఇలా పట్టుకొని ఆమ్, ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండలేకపోయేవాడిని, ఎందుకంటే పెయిన్ వచ్చేది మొత్తం నర్వ్ అంతా ఇలా. సో ఇప్పుడు I can feel that energy back. నాకు ఇంతకుముందు ఎలా ఎనర్జీ ఉందో అలా తెలుస్తుంది నాకు. I can write any paragraphs also and I can hold any weight also. నేను చాలా వెయిట్ని పట్టుకొని ఉండగలను. ఇదంతా నాకు ఇంతకుముందు అల్- ఆ మెడిసిన్స్లో అలోపతి వాడినప్పుడు ఆ ఎంత వాడినా కూడా టెంపరరీ రిలీఫ్ ఉండేది. బట్ నాకు ఇప్పుడు ఏంటంటే ఆ, ఆ ఎనర్జీ కనిపిస్తుంది. సో చాలా వరకు రికవర్ అయ్యాను. But I think Ayurveda the best medicine. అది నేను ఇంతకుముందు అనుకునేవాడిని, బట్ అనుభవించాక తెలిసింది ఏంటంటే ఆ, మన ప్రాబ్లమ్స్కి ఆయుర్వేదమే ఫస్ట్ రావాలి. అలోపతి కంటే ముందు ఆయుర్వేదంకి వస్తేనే బెటర్. అందులో మెడిసిన్స్ యూజ్ చేస్తేనే మనకేంటంటే ఇన్నర్గా లోపల ఉండే ప్రాబ్లంకి సొల్యూషన్ ఇస్తారు. అది నాకు అర్థమైంది బాగా. So I prefer go for Ayurveda treatment only. And this hospital has best equipment and best therapist in our Hyderabad, and that too uh, in the middle of the city we have these facilities. I prefer you visit this hospital and uh, cure yourself like me. I'm very happy that I'm I recovered maximum actually. So thank you so much. Thank you for K S A C Hospital doctors and uh, all the people. Thank you so much.